అందరికీ నమస్తే అండి. ఈరోజు సాక్షి పత్రికలో ఒక వార్త వచ్చింది బ్యానర్లో. అసలు ఆ వార్త గురించి చెప్పే కంటే ముందు జర్నలిజం అనేది సవాళ్ళతో కూడుకున్నది. ఈ రోజుల్లో ఎవరు కూడా సవాల్ ఎదుర్కోవడానికి సిద్ధంగా లేరు. కాంప్రమైజ్ అయిపోతున్నారు, వాళ్ళ పార్టీల కోసము పనిచేస్తున్నారు, వాళ్ళ కులం కోసము వాళ్ళ పార్టీల కోసము పనిచేస్తున్నారు. మీడియా, పెద్ద పెద్ద మీడియా సంస్థలన్నీ కూడా. సాక్షి కూడా అంతే, వైసీపీ వాళ్ళ సొంత పత్రిక కాబట్టి వైసీపీ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తుంది. అది తప్పులేదు. వైసీపీ రాజకీయ ప్రయోజనాల కోసం తప్పు చేసి తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజల్లో బలహీనపరచడానికి వాళ్ళకు వ్యతిరేకంగా వార్తలు రాయడంలో తప్పు లేదు, అది వాళ్ళ భావజాలం కావచ్చు. కానీ ఆ వార్తలు రాయడానికి మినిమం ఏమంటారు దాన్ని, బుర్ర బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా? మినిమం కామన్ సెన్స్ ఉండక్కర్లేదా? బురద చల్లొచ్చండి, తప్పులు రాయొచ్చండి, వాళ్ళ మీద వ్యతిరేకంగా రాయొచ్చండి, తప్పు కాదు, అది మీ భావజాలం కాబట్టి రాయొచ్చు. కానీ అరే ప్రజలు నమ్మేలా ఉండాలి కదా, చిన్నపిల్లలైనా సరే దాన్ని యాక్సెప్ట్ చేసేలా ఉండాలి కదా. చిన్నపిల్లలు కూడా ఆ వార్త చూసి తిట్టుకునేలా ఉంటే ఎట్లా? అంత హీనమైన జర్నలిజం చేస్తున్నారేంటి అసలు? ఎలా పనిచేస్తున్నారు అందులో జర్నలిస్టులు? మినిమం కామన్ సెన్స్ ఉండక్కర్లేదా? ఈ వార్త మీరు బ్యానర్లో పెట్టండి అని చెప్పినప్పుడు ఎవరైతే ఆ ఎడిటర్ చెప్పాడో అతనికైనా చెప్పాలి కదా, సార్ ఇది నమ్మరు సార్, తిట్టుకుంటారు సార్ జనం, మన మొహాలు ఉమ్మేస్తారని. నేను సాక్షిలో వచ్చిన వార్తలు కొన్ని బాగుంటే ఎస్ బాగున్నాయనే చెప్తా, బాగోపోతే బాగాలేవనే చెప్తా. ఈరోజు ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నానంటే, వీరు వాట్సాప్ గవర్నెన్స్ మీద ఒక వార్త రాశారు. పక్కన చూడండి, మనమిత్ర మరో మారీచుడే, నాడు సేవామిత్ర నేడు మనమిత్ర, పేర్లు మారినా కుట్ర మాత్రం అవే. 520 రకాల సేవలు, 420 మోసాల. వాట్సాప్ గవర్నెన్స్ ముసుగులో చంద్రబాబు సర్కార్ రాజకీయ కుతంత్రం. ఆధార్ నెంబర్తో కుటుంబ వివరాలు మొత్తం బహిర్గతం. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, వాట్సాప్లో మనం ఒక ఆదాయ ధృవీకరణ పత్రం కోసమో కుల ధృవీకరణ పత్రం కోసమో వాట్సాప్ గవర్నెన్స్లో మనం ఏదైనా అప్లై చేస్తే మన వ్యక్తిగత వివరాలు, మన ఆధార్ సంఖ్య కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో దావి మిస్యూజ్ అవుతాయి, వ్యక్తిగత వివరాలు బయటికి వెళ్ళిపోతాయి అని ఏడుస్తున్నారు. ఏమండి, ఇది గవర్నెన్స్ అండి, పరిపాలన అండి, ప్రభుత్వ విధానపరమైందండి. మనం వాట్సాప్లో మన ఆధార్ వేరే వాళ్ళకి పంపించమా? పంపించట్లేదా ఎవరికి? సోషల్ మీడియాలో మన ఆధార్లు పెట్టట్లేదా? బ్యాంకింగ్ యాప్లో మన ఆధార్లు పెట్టట్లేదా? ఫోన్పేలో మన ఆధార్ నెంబర్ లేదా? అంతెందుకు వాట్సాప్లో మనం ఎవరికైనా డబ్బులు పంపించాలంటే మన ఆధార్ అప్లోడ్ చేయట్లేదా? సో అది వాట్సాప్ గవర్నెన్స్. వాట్సాప్ అనే అతి పెద్ద సంస్థతో, వాళ్ళ మాతృ సంస్థ మెటాతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. సో దానిలో భాగంగా వాళ్ళు ఇంటిలో కూర్చొని, ఇంట్లో కుర్చీలో కూర్చొని రకరకాల సేవలు పొందుతున్నారు. ఇది ఇక్కడ నేను ఎందుకు తప్పుపడుతున్నానంటే, ఇప్పుడు గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ ఏది కావాలన్నా సరే ఆధార్ తీసుకునే వాళ్ళగా. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది అదేగా. దానికి ప్రత్యేకంగా వచ్చిన ముప్పేమిటి?
వాళ్ళు ప్రైవేటు వ్యక్తుల ద్వారా, ఇక్కడ తప్పు చూడండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లు అనేవాళ్ళు ప్రైవేటు వ్యక్తులు, not government employees, ప్రభుత్వం గుర్తించిన ఉద్యోగులు కాదు వాళ్ళు, ప్రైవేట్ సైన్యం, వైసీపీ యొక్క ప్రైవేట్ సైన్యం. వాళ్ళని ఇంటింటికి పంపించి ఆధార్ నెంబర్లు సేకరించారే, అది తప్ప. లేకపోతే ఒక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న ఒక మెటా అనే ఒక సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకొని ఆ ఒప్పందం మేరకు పరిపాలనను వాట్సాప్ ద్వారా అందిస్తున్న ఇది తప్ప. ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఇంటింటికి వెళ్ళి ఆధార్ నెంబర్లు డేటా సేకరించడం తప్పు కదా? సో అది కూడా సహజమే, ఇది కామనే, ఇది ఎందుకు తప్పు అవుద్ది? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆదాయ ధృవీకరణ కావాలంటే వాట్సాప్ తప్పనిసరి, సారీ ఆధార్ తప్పనిసరి, కుల ధృవీకరణ కావాలంటే ఆధార్ తప్పనిసరి, ఏం కావాలన్నా ప్రభుత్వ సేవలు చాలా వరకు ఆధార్ తప్పనిసరి. సో అప్పుడు ఆధార్ ఫిజికల్గా నేరుగా తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు, సచివాలయం కార్యాలయానికి ఇచ్చేవాళ్ళు, లేదా వాలంటీర్లకు ఫిజికల్గా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఫిజికల్గా ఇవ్వక్కర్లా, వాట్సాప్లోనే జరిగిపోతున్నాయి అన్నీ. సో ఇది ఎక్కడ తప్పు ఉందండి? ఇది ఎందుకు వ్యక్తిగత భద్రతకు గోప్యత లేనట్టు? డేటా ఎక్కడికి వెళ్ళిపోద్ది, ఎక్కడికో వెళ్ళిపోద్దని ఎందుకు లేనిపోని అనుమానాలు క్రియేట్ చేయడం? గతంలో ఉన్నదే ఇప్పుడు కూడా జరుగుతుంది. గతంలో సచివాలయానికి వెళ్ళి జరిగేది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జరుగుతుంది, అదే తేడా. ఈ వాట్సాప్ పరిపాలనలో, ఈ వాట్సాప్ గవర్నెన్స్లో ఇంతకుమించి ఏమీ లేదు. గతంలో మనం ఏదైనా కావాలంటే సచివాలయానికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఇంట్లో కూర్చున్నాం, అంతకుమించి ఇంకేం తేడా లేదు. అంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళం, వైసీపీ వాళ్ళు వచ్చాక సచివాలయానికి వెళ్ళాం, ఇప్పుడు ఇంట్లో కూర్చున్నాం. ఇక్కడ ఏది కావాలన్నా గత 10 ఏళ్ళుగా ఏ సేవ కావాలన్నా మనం ఆధారే వినియోగిస్తున్నాం. సో ఇక్కడ వాట్సాప్లో కూడా ఆధారే వినియోగిస్తాం. సో దీనివలన ఏదేదో జరిగిపోతుంది అని అపోహలు కల్పించేలా ఒక పనికిమాలిన వార్త ఒకటి రాశారనమాట. సో ఇది నమ్మశక్యంగా అస్సలు ఏమాత్రం నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే అందరూ కూడా క్వశ్చన్ చేస్తారు, ఏ మరి వాళ్ళు తీసుకోలేదా, గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తీసుకోలేదా ఆధార్లు అంటే అభూత కల్పన, లేనిపోని సృష్టించడం, లేనిపోని భయాలు గొల్పించడం. ఆధార్ అనేది ప్రతి ఒక్కరు ప్రతిదానికి వాడుతున్నారు. మన ఆధార్ మిస్యూజ్ అవుతుందా లేదా అని తెలుసుకోవడం మన బాధ్యత. మన ఆధార్ మిస్యూజ్ అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి ఒక ప్రాసెస్ ఉంది. ప్రభుత్వ వెబ్సైట్, ఆధార్ వెబ్సైట్, ఆధార్ అధికారిక వెబ్సైట్ ఒకటి ఉంటుంది. ఆధార్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఎక్కడెక్కడ వాడాము, ఆధార్ యూజింగ్ స్టేటస్ అని ఏదో ఉంటుంది, దానిలో చూస్తే మనం ఆధార్ ఏమైనా మిస్యూజ్ అవుతుందేమో మనం చూసుకోవచ్చు. ఆధార్ మిస్యూజ్ అవుతుందనే అది ఎక్కడైనా వాడితే మనకు ఓటీపీ వచ్చే పరిస్థితి పెట్టారు. సో ప్రతి ఒక్కరు మీ ఆధార్కి మీ మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉందో చూసుకోండి, లేదో చూసుకోండి. ఎక్కడ మీ ఆధార్ వాడినా మీకు వాట్సాప్కి మెసేజ్ వస్తుంది, ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్తేనే వాళ్ళు ఆధార్ వాడగలరు, లేకపోతే వాడలేరు. సో ఆ విధమైన వెరిఫికేషన్, ఆ విధమైన సెక్యూరిటీ ఉన్నప్పుడు వీళ్ళు ఆధార్ నెంబర్లతో చేసుకునేది ఏమీ ఉండదు.
పైగా నేను చెప్పేది ఏంటంటే గతంలో వైసీపీ వాళ్ళు చేసిందే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఆఫీసులకి వెళ్ళి చేపించే వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇంట్లో కూర్చొని చేసుకుంటున్నారు. అంతకుమించి ఇంకేం తేడా లేదు. లేనిపోని అపోహలు, లేనిపోని పనికిమాలిన విషయాలన్నీ. సో దీని బదులు ప్రభుత్వ ఫెయిల్యూర్స్ మీద రాయాలంటే చాలా రాయొచ్చు, పరిపాలన ఫెయిల్యూర్స్ మీద రాయాలి, లోపాల మీద రాయాలంటే చాలా రాయొచ్చు. ఈ పనికిమాలిన విషయాలన్నీ రాసాకంటే దీనికేమో మారీచుడే అనే హెడ్డింగు, మరో మారీచుడే అనే హెడ్డింగు. ఏమంటే హైదరాబాద్లో ఒక ప్రైవేట్ సంస్థకు 60 కోట్లు 70 కోట్లు ఇచ్చి వాలంటీర్ల ద్వారా డేటా సేకరించి అక్కడ హైదరాబాద్ అమ్మేశారండి. అది తప్పు అంటే, అది క్రైమ్ అంటే. ఈ కూటమి ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవట్లా. అప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాట్లాడారు, హైదరాబాద్లో FHO అని ఒకటి ఉంది, ఫీల్డ్ ఆపరేషన్స్ అనేదో ఒకటి పెట్టారు, సో వాళ్ళకి డేటా అంతా ఇచ్చేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన సైలెంట్ అయిపోయారు. అప్పుడు మాట్లాడాడుగా ఈయన, వాళ్ళ మీద క్రిమినల్ కేసు కట్టొచ్చుగా, అప్పుడు ఎందుకు ఏ విధంగా మిస్యూజ్ అయిందో ఆయన బయట పెట్టొచ్చుగా, పెట్టట్లా. సో నిజానికి డేటా దుర్వినియోగం అవుతోంది అని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు విమర్శిస్తున్నారు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు విమర్శిస్తున్నారు. కానీ ఇద్దరు అధికారంలో ఉండి చేసేది అదే. కానీ ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల్లో భయభ్రాంతులకు గురి చేయడం మాత్రం వదలట్లా. వాళ్ళు వదలట్లేదు, వీళ్ళు వదలట్లేదు. Thank you.